Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన కరివేపాకు పచ్చడి చేసి చూపించబోతున్నాను. భలే ఉంటుంది. దీని కరివేపాకు గురించి అందరికీ తెలుసుగా, నేను కూడా చెప్పానుగా, ఎన్నో ఉపయోగాలు కంటికి, పంటికి, చర్మానికి, తలకి, జుట్టుకి, అన్నిటికీ. రక్తం శుభ్రపరిచిద్ది, రక్తంలో టాక్సిన్స్ తీసేస్తాయి, మొహాన మొటిమలు మచ్చలు పోతాయి. అంత విలువైన కరివేపాకుతోటి ఈరోజు మనం చట్నీ తయారు చేద్దాము. దీనికోసమని నేను ఇది మరీ ముదురుది కాకుండా మరీ లేద్ద కాకుండా మీడియం అంటే యూత్ ఆ కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగి నిన్నంతా ఆరబెట్టాను. తడి ఉంటే మళ్ళీ నిలవ పెట్టుకోవాలనుకో నిలవ ఉండదని శుభ్రంగా ఆరబెట్టి పెట్టా. నైట్ అంతా ఆరింది. ఇంక ఇప్పుడు దీన్ని మనము వేయించుదాము. ఈ పచ్చడి భలే టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి అద్దరిపోయిద్ది. ఇది ఎలా తయారు చేస్తానో చూడండి, మీరు కూడా అట్ట చేసుకోండి. ఈ కరివేపాకు వేయించే ముందుగా మీ రుచికి సరిపడా కొంచెం చింతపండు వేసుకోండి. ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోండి. మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి, 2 నెలలు నిల్వ ఉంచుకోవాలనుకున్నారనుకోండి, ఆ చింతపండు ఉడకబెట్టుకోవాలి. లేకపోతే ఒక వారం రోజులైతే బయట అయినా కానీ నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లోనే పెట్ట అవసరం లేదు. అట్ట చింతపండు నానబెట్టుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పచ్చడి ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి సెగ సిమ్లో పెట్టి కరివేపాకు గలగలమని ఇట్ట పట్టుకుంటే పొడి అయ్యిందాకా వేయించుదాం. పెద్ద సెగ అస్సలు పెట్టొద్దు, కొంచెం లేట్ అయినా సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుందాం. ఇప్పుడు ఈ కరివేపాకు వేగింది, అలా వేగితే సరిపోద్ది. చూడండి, బాగా గలగలలాడేటట్టు వేగింది. దీనికి ఇంకా కొంచెం ప్రాసెస్ ఉందిలే. మరి సెగ ఎక్కువ పెట్టామనుకో నల్లగా అయిపోయింది. ఇప్పుడు చూడండి, కలర్ మారకుండా ఎంత చక్కగా గలగలలాడేటట్టు వేగిందో. ఇంక ఇప్పుడు దీన్ని తీసి వేరే ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేద్దాం. ఇవన్నీ వేయించడానికి సరిపడా. ఇవి మీడియం కారం ఉన్నాయి, ఎక్కువ కారం లేదు, మీరు చూసుకొని వేసుకోవాలి కారం. ఇప్పుడు దీన్ని అన్ని సిమ్లోనే జరగాలి దీని ప్రాసెస్ అంతా. సగం దాకా వేయించుదాం, సగం వేగాలి, సగం పడే వేయించి తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇలా వేగితే సరిపోద్ది. దీనిలో ధనియాలు బాగా గుప్పిడితో గుప్పిడి అనుకోండి ధనియాలు, తర్వాత కొంచెం పొట్టు మినపప్పు, పొట్టు మినపప్పు భలే టేస్ట్గా ఉంటుంది. వీటిని బాగా వేగనిద్దాం.
ఇప్పుడు ఇది ఇలా వేగాక మీకు కొలత కోసం అని చూపిస్తున్నా. ఈ కప్పు ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు నువ్వులు, నువ్వు పప్పు కాదు నువ్వులు వేసి ఇవి చిటపటమన్న దాకా వేయించుదాం. ఇవి 2 గుప్పిళ్ళు కరివేపాకుకి ఒక గుప్పిడైతే సరిపోతుంది. ఎట్ట పట్టుకొని గుప్పిడి నిండా అయితే ఈ కప్పు వస్తాయి. ఈ గుప్పిడు 2 గుప్పిళ్ళు కరివేపాకుకి సరిపడా కారం చూసుకొని ఎండుమిరపకాయలు, ఒక గుప్పిడు ధనియాలు, ఒక గుప్పిడు మినప్పప్పు, ఒక గుప్పిడు నువ్వులు అన్ని సమానంగా వేసుకోండి 3. ఇంక ఇప్పుడు ఇవి వేగినాయి కదా, దీనిలోకి ఒక స్పూను జీలకర్ర, ఇది కూడా కొంచెం వేయించుదాం. చూడండి నువ్వులు చట్టపట్టమని నువ్వులు కూడా వేగిపోయినాయి కదా. ఇది ఎట్ట వేగిన కరివేపాకుని కూడా దీనిలోకి వేసేసుకున్నాం. వేసేసి చక్కగా దీన్ని కూడా బాగా దీంట్లో తిప్పుదాం. ఆయిల్ ఉంది కదా, ఆయిల్ దీనికి కూడా టచ్ అయ్యింది దాకా. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా ఆయిల్ పెట్టి ఆయిల్ చక్కగా బట్టి మెరుస్తుంది కదా. ఇప్పుడు మనం కొంచెం మధ్యలోకి వీటన్నిటిని పక్కకు నెట్టి ఒక్క చొక్క ఆయిల్ వేద్దాం, చాలు. ఇప్పుడు దీనిలో ఒక అర స్పూన్ దాకా ఇంగువ వేసి కొంచెం వేగిపోయింది. ఇంక ఇప్పుడు మొత్తం కలిపేద్దాం. గుమగుమలాడిపోతుంది వాసన. ఇదంతా కలిసిన తర్వాత సరిపడా ఉప్పు వేసేద్దాం. ఇందులో పచ్చడికి సరిపడా కళ్ళుప్పు వేసి దీన్ని కూడా కొంచెం తిప్పేసి ఇంకా గ్యాస్ కట్టేద్దాం. కట్టేసి ఇది చల్లగా ఆరిన తర్వాత మిక్సీలో వేసేద్దాం. ఎందుకంటే మినప్పప్పు ఉండవు, రోట్లో దంచితే సూపర్ ఉంటుంది కానీ అంత ఓపిక లేదు కదా జనాలకి. నేను కూడా మిక్సీలోనే వేస్తాను. ఇప్పుడు మిక్సీలో అలా మెదిగాక చూస్తే ఉప్పు సరిపోవాలి, అందుకని కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు మనము ఈ నానబెట్టుకున్నాం కదా ఈ బౌల్లో, ఈ చింతపండు కూడా తీసి దీనిలో వేద్దాం. ఈ నాటు వెల్లుల్లి కొంచెం జీలకర్ర కూడా వేద్దాం. మీకు ఎప్పుడు వీలుగా ఉంటే వెల్లుల్లి తినేదానికి అంత ఎక్కువ వాడండి. వెల్లుల్లి వల్ల రక్త ప్రసరణ బాగా జరిగిద్ది, హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం తక్కువ ఉంటుంది, రక్తనాళాల్లో ఉండ కొవ్వును కూడా కరిగిచ్చిద్ది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మిక్సీలో వేసేద్దాం. ఇప్పుడు మనం ఈ చింతపండు నానబెట్టిన నీళ్లు పోసి పచ్చడి చేద్దాం. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెడదాం. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేద్దాం తాలింపుకి. అంత ఎక్కువ అయిద్దేమో కొంచెం తీస్తా. ఇప్పుడు ఆయిల్ కాగింది. దీనిలో కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుదాం.
ఎండుమిరపకాయ కూడా వేద్దాం. దీనిలోకి నిజంగా అయితే కరివేపాకు అవసరం లేదు, కానీ కరివేపాకు చూస్తే నేను ఆగలేను, అందుకని కరివేపాకు కూడా 2 రెబ్బలు వేద్దాం. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎంత పిచ్చి అయితే మాత్రం కరివేపాకు పచ్చళ్ళలో కరివేపాకు ఏంది అమ్మమ్మ అంటారా, అన్నా సరే నేను వేస్తా. ఆ ఫ్లేవరే సూపర్ ఉంటుంది. ఇంక ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చట్లో వేసేద్దాం. ఇప్పుడు మనకి గుమగుమలాడే కరివేపాకు చట్నీ రెడీ. Super taste. కొంతమంది కొంచెం బెల్లం కూడా వేసుకుంటారంట. నేను ఇలా బెల్లం పచ్చడి పచ్చడిలాగా ఉంటేనే బాగుంటుంది. అల్లం పచ్చట్లో తప్ప బెల్లం, అల్లం పచ్చడి మినపచ్చట్లో బాగుంటుంది బెల్లం అది. ఇంక ఇప్పుడు దీన్ని కలిపేసుకొని అన్నము దోశ వాటిల్లో తింటమే సూపర్ ఉంటుంది. నేను ఒక అన్నం కూడా కలిపి పెడతా చూడండి. తాలింపు కలిపేసి దీనిలో చక్కగా నేను మీకు ఒక్క ముద్ద చూపిస్తాను. దీనిలోకి చక్కగా పేరుకున్న నెయ్యి కరిగిపోయిద్ది కదా, ఎక్కువైద్దేమో నెయ్యి. నెయ్యి అంత తిన్నా ఏమీ కాదు, నెయ్యి వల్ల కొవ్వు ఏం పెరగదు మనం వాడే పనికి మాలిన నూనెల కంటే. దీన్ని ఇలా కలుపుదాం. దీనిలో వెల్లుల్లిపాయ నంచుకొని తింటుంటే మామూలుగా ఉండదు. అదిరిపోయింది అసలు, మామూలుగా కాదు, అంత టేస్ట్ ఉంది. తాతయ్యకి ఒక ముద్ద పెడదాం.
కదా.
నెయ్యి అయిపోతే నువ్వు తింటా. ఎలా ఉంది?
సూపర్, బ్రహ్మాండంగా ఉంది.
చూసారా, మామూలుగా అయితే అసలు నచ్చదు తాతయ్యకి. అద్భుతం. నాలుగు మా చిన్నమ్మాయి అంటది, నాన్నకి నాలుగు తెగిపోవాలి అంత టేస్ట్ ఉండాలని. నిజం అంత అదిరిపోయింది. మీరు కూడా చేసుకొని తినండి. మీరు కూడా తాతయ్యలాగా, తాతయ్యకి అంతంత మాత్రం నచ్చదు. అయిపోయింది. <laughs> అది ఎంత సూపర్గా ఉంటే కానీ ఆ ఫీలింగ్ రాదు.